ఏపీ ప్రభుత్వం గోదావరి banakacherla ప్రాజెక్టును నిర్మించకుండా పోరాటం చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాజెక్టుకు ఎటువంటి ఆర్థిక సహాయం, అనుమతులు ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి కాసేపట్లో రాష్ట్రానికి చెందిన రాజ్యసభ, లోక్సభ ఎంపీలతో సచివాలయంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించనుంది. ఈ మేరకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, మజ్లిస్ పార్టీల ఎంపీలకు నీటి పారుదల శాఖ మంత్రి uttam kumar reddy స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు. ఈ భేటీకి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ప్రత్యేక అతిథులుగా హాజరు కావాలని రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్లను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. ఈ సందర్భంగా గోదావరి banakacherla project వద్ద తెలంగాణకు కలిగే అనర్థాలను వివరిస్తూ నీటిపారుదల మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రి uttam kumar reddy ఆధ్వర్యంలో కూడా సెక్రటేరియట్ లోని ఇరిగేషన్ ఛాంబర్ లో, అంటే uttam kumar reddy ఛాంబర్ లో ఈ banakacherla project, గోదావరి నదిపై కూడా ఏపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి banakacherla ప్రాజెక్టుకు సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో దీనికి అఖిలపక్ష ఎంపీలకు సంబంధించి ఈ ఏదైతే మీటింగ్ నిర్వహిస్తున్నారు, ఈ క్రమంలో కూడా ఇప్పటికే అఖిలపక్ష ఎంపీలందరికీ uttam kumar reddy లేఖ ద్వారా కూడా ఏదైతే ఆహ్వానం పంపారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఏదైతే uttam kumar reddy సంబంధించిన ఆఫీస్ లో ఈ సమావేశం ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరవుతున్నారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా ఎంపీ ఈటల రాజేందర్, రఘునందన్ రావు, ఎంపీలు రఘునందన్ రావు, డికే అరుణలకు కూడా ఆహ్వానం పంపారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోతున్నానని కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రిప్లై ఇచ్చిన నేపథ్యంలో కూడా రఘునందన్ రావు, ఎంపీ రఘునందన్ రావు, ఈటల రాజేందర్, డీకే అరుణ అయితే ఈ సమావేశానికి హాజరవుతున్నారు. బీఆర్ఎస్ కు సంబంధించి కూడా బుద్ధిరాజు రవిచంద్రతో పాటు ఏదైతే దామోదర్ రావు కూడా హాజరవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఏపీ గోదావరి నదిపై చేపడుతున్నటువంటి banakacherla ప్రాజెక్టుకి సంబంధించిన అంశాలపై కూడా ఏదైతే తలెత్తినటువంటి సందేహాలను నివృత్తి చేయడం కోసం uttam kumar reddy ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారని చెప్పొచ్చు. ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరవుతున్నారు. అనంతరం దీనికి సంబంధించి మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేస్తారని తెలుస్తుంది. సో ప్రధానంగా ఇటు ఏపీ ప్రభుత్వం సమర్థించుకుంటుంది, అంటే గోదావరి నీళ్లు అంటే వృధా అవుతున్న నీళ్లు, సముద్రంలో కలుస్తున్న నీళ్ళనే మేము ఉపయోగించుకుంటున్నామని ఏపీ ప్రభుత్వం వాదిస్తుంటే, కాదు తెలంగాణకు ఖచ్చితంగా banakacherla project వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఇరిగేషన్ మంత్రి uttam kumar reddy, కేంద్రంలో జలశక్తి మంత్రిని కూడా పలుమార్లు కూడా కలిసి విజ్ఞప్తి చేశారు. దాన్ని కట్టకుండా ఆపాలంటూ కూడా ఇప్పటికే విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ ని కూడా కేంద్రానికి పంపించింది. సో ఆ డిపిఆర్ లో ఏముందనే అంశాలపై కూడా ఒకసారి కేంద్రం చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటుందని కూడా కిషన్ రెడ్డి కూడా చెప్పారు. అయితే ఏ చర్చలు లేకుండా ఆ ప్రాజెక్టును ఆపాలి, తెలంగాణకు నష్టం అవుతుందని తెలంగాణ ప్రభుత్వం వాదిస్తుంది. సో ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపై కూడా అటు నిన్న అక్కడ ఇరిగేషన్ మంత్రి కూడా నిమ్మల రామానాయుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అక్కడ ఇచ్చారు banakacherla project పై. ఈ రోజు కూడా ఇక్కడ ఇరిగేషన్ మంత్రి, తెలంగాణ ఇరిగేషన్ మంత్రి uttam kumar reddy ఇస్తున్నారు. ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం బనకచర్లపై కూడా సమర్థించుకుంటుంటే దీనికి సంబంధించి కేంద్రం పట్టించుకోవాలని అంటూ కూడా ఇప్పటికే కలెక్ట్ చేసుకున్న నేపథ్యంలో కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కేంద్రానికి కూడా అంటే రేపు ఈరోజు సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా రేపు ఖచ్చితంగా కేంద్ర జలశక్తి మంత్రిని కూడా కలిసే అవకాశం ఉంది. uttam kumar reddy కూడా ఢిల్లీకి వెళ్లే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఏదేమైనా తెలంగాణకు నష్టం వాటిల్లుతున్నటువంటి banakacherla ప్రాజెక్టును ఆపాల్సిందే అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం పట్టుబడుతుందని చెప్పొచ్చు.
Right, thank you Srinivas.